కేజీఎఫ్, సలార్ చిత్రాల దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రస్తుతం NTR తో డ్రాగన్ సినిమాను చేస్తున్న విషయం తెలిసిందే. NTR లేకుండా ఇప్పటికే రెండు షెడ్యూల్స్ ను ముగించిన ప్రశాంత్ నీల్ కొత్త షెడ్యూల్ను ఇటీవలే కర్ణాటకలోని మంగళూరులో ప్రారంభమైంది. ఇదే షెడ్యూల్లో NTR జాయిన్ కాబోతున్న విషయం తెలిసిందే. కేజీఎఫ్ సమయంలో కన్ఫర్మ్ అయిన ఈ ప్రాజెక్ట్ను తెలుగు నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో నిర్మించేందుకు సిద్ధమైంది. షూటింగ్ ప్రారంభంకు ముందు నిర్మాణంలో Nandamuri Kalyan Ram banner N T R arts join అయిన విషయం తెలిసిందే. NTR హోమ్ బ్యానర్ అయిన N T R arts, Mythri movie makers ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా నిర్మాణంలో మరో ప్రొడక్షన్ హౌస్ జాయిన్ అయిందనే వార్తలు వస్తున్నాయి. సినీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ప్రముఖ బాలీవుడ్ నిర్మాణ సంస్థ టీ సిరీస్ డ్రాగన్ సినిమా నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. అధికారికంగా నిర్మాతగా పేరు ఉండనప్పటికీ నాన్ థియేట్రికల్ రైట్స్ ను తీసుకొని భారీ మొత్తంలో ఈ సినిమాను పెట్టుబడి పెట్టేందుకు గాను టీ సిరీస్ నిర్ణయం తీసుకుంది. అందుకు సంబంధించిన ఒప్పందాలు దాదాపు పూర్తయ్యాయని తెలుస్తుంది. నాన్ థియేట్రికల్ రైట్స్ అడిగిన సమయంలో మైత్రి మూవీ మేకర్స్ ఈ ఒప్పందాన్ని టీ సిరీస్ ముందు పెట్టారని తెలుస్తుంది. NTR Prashanth Neel కాంబో మూవీకి ఏ స్థాయి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పాన్ ఇండియా రేంజ్ లో సినిమా భారీ విజయాన్ని సొంతం చేసుకోవడం ఖాయమని, సినిమా వెయ్యి కోట్ల క్లబ్ లో చేరడం ఖాయమనే ధీమాను ఫ్యాన్స్ వ్యక్తం చేస్తున్నారు. కేజీఎఫ్ టూ, సలార్ వన్ సినిమాలు వరుసగా భారీ విజయాలను సొంతం చేసుకున్న కారణంగా NTR తో ప్రశాంత్ నీల్ రూపొందిస్తున్న ఈ సినిమా సైతం ఆ స్థాయి కలెక్షన్లు రాబట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. బాలీవుడ్ మేకర్స్ ఈ సినిమా నిర్మాణంలో జాయిన్ కావడంతో ప్రొడక్షన్ వాల్యూ మరింతగా పెరగడంతో పాటు అన్ని విధాలుగా సినిమా హై టెక్నికల్ వాల్యూస్తో ఉండడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రశాంత్ నీల్ తన గత మూడు సినిమాల ఫలితంతో NTR డ్రాగన్ కోసం దేశం మొత్తం ఎదురు చూసేలా చేశారు. NTR గత చిత్రం దేవరా సైతం మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. వీరిద్దరి కాంబో మూవీ కోసం దాదాపు ఐదేళ్లుగా అభిమానులు వెయిట్ చేస్తున్నారు. NTR ఈ సినిమా షూటింగ్ లో జాయిన్ అయ్యేందుకు రెడీ అయ్యారు. వచ్చే ఏడాదికి సంక్రాంతికి సినిమాను విడుదల చేయాలని భావించారు. కానీ షూటింగ్ ఆలస్యం కావడంతో ఆ తేదీకి విడుదల చేయడం సాధ్యం కాదని తేలిపోయింది. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ తర్వాత సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తారు. ఈ సినిమాలో NTR తో పాటు రుక్మిణి వసంత్ నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రశాంత్ నీల్ గత చిత్రాల బడ్జెట్ తో పోల్చితే ఈ సినిమా బడ్జెట్ ఎక్కువగా ఉండబోతుందని సమాచారం అందుతుంది. పూర్తి వివరాలు త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.